శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి వారాహి అమ్మ యొక్క అమ్మవారు చెప్పేటువంటి మాటల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. బిడ్డ, నీ కోరిక తీరేటువంటి రోజు తొందరలోనే ఉంది. నువ్వు చేయవలసినదల్లా ఒక్కటే, నేను చెప్పిన విధంగా నేను చెప్పినట్టు నడుచుకున్నట్లయితే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, దేని గురించి ఆశపడుతున్నావో దానిని నీకు నేను అందిస్తాను. కన్నీటి నుండి కసి అనేది పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యం అనేది సాధించాలి అనేటువంటి ఒక పట్టుదల నీలో రావాలి. ఎవరైతే ఎగతాళి చేస్తారో వారే మన కోసం ఎదురు చూసేలాగా ఉన్నతంగా మనం ఎదగాలి. అలా చెయ్యాలి అంటే కనుక ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఉపకారమై చెయ్యాలి. మీ యొక్క ఎదుటివారికి అపకారం చేసి నేను వారి ముందు గర్వంగా ఉంటాను అనేటువంటి గర్వాన్ని పొందకూడదు. ఎప్పుడు కూడా ఎదుటి మర్యాద ఎదుటి వ్యక్తికి మర్యాద ఇవ్వాలి. మీ తండ్రి అయినా, బయటవారైనా, భర్త అయినా, ఎవరికైనా సరే గర్ ముందుగా గౌరవం అనేది ఇవ్వాలి. నీతో ఎవరైతే సానుకూలంగా మాట్లాడతారో వారికి ఎప్పుడూ కూడా నువ్వు సానుకూలమైనటువంటి సమాధానమే చెప్పు. ఎవరిని నీ జీవితంలో బలవంతంగా ఉండమని బలవంత పెట్టవద్దు. నువ్వంటే ఇష్టం ఉన్నవాళ్ళు, నీపైన ప్రేమ ఉన్నవాళ్ళు, నీ కోసం బ్రతికేవాళ్ళు, నీ జీవితం కోసం ఆలోచించే వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అంతవరకు కొంత సమయం వేచి చూడక మానదు, తప్పదు కూడా. నువ్వు తప్పు చేయనప్పుడు, ఎవరిని ఇబ్బంది పెట్టనప్పుడు, నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నిన్ను వద్దు అన్నా కూడా నీ వెంటపడి వస్తూ ఉంటుంది. అలా చేతులు కట్టుకొని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నీ దారిలోకి నువ్వు కోరుకున్నది వస్తుంది. జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవటం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవటం. నిన్ను చూసుకొని నువ్వు గర్వపడకుండా ఎలా ఉండాలి, నువ్వు ఎలా బ్రతకాలి అనేటువంటిది నిన్ను నువ్వు రూపుదిద్దుకోవటమే జీవితం. నువ్వు సరైన మార్గంలో నడిచినట్లయితే నువ్వు కోరుకున్నది నీ వద్దకు వచ్చి తీరుతుంది.
ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒకరికి అన్యాయం చెయ్యకపోతే నువ్వు కో నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో అది న్యాయంగా నీ దగ్గరకు తీసుకువచ్చే బాధ్యత కూడా నాదే. కాబట్టి నువ్వు ఎలాంటి ఇబ్బందులకు లోను ప లోనవ్వద్దు. నీకు కావలసిన దానిని నేనే నీకు అందజేస్తాను. నీకంటే లేని వారిని చూసి నువ్వు ఎగతాళి చెయ్యకుండా నవ్వకుండా ఉన్నట్లయితే నీ జీవితాన్ని ఎగతాళి కాకుండా నేను చూసుకుంటాను. కాబట్టి ఎప్పుడూ కూడా ఎప్పటి పనిని అప్పుడు చేసుకుంటూ వెళ్ళిపో. అలాగే నీకు కావలసిన దాన్ని నేను అందజేస్తాను. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మాటలు నువ్వు ప్రతి నిత్యము గుర్తుపెట్టుకొని అదే దారిలో నడవగలిగినట్లయితే నీకు మంచి అనేది జరుగుతుంది. నువ్వు తలచిన పని తలచినట్టుగా కాలేదని తల పట్టుకొని కూర్చుంటే అది ఎప్పటికీ జరగదు. అలా అని తలనీలాలు ఇస్తాను అని మొక్కుకున్నా తొందరగా అవ్వదు. ఏదో సాధించాలి అనేటువంటి ఒక ధ్యేయం నీకుంటే ఖచ్చితంగా ఆ పని అనేది అవుతుంది. కష్టాలు ఎన్ని వచ్చినా కానీ నష్టాలున్నా కానీ భరించి కన్నీళ్లు తుడిచేటువంటి ఒక ఆప్తుణ్ణి నీకోసం నేను పంపిస్తున్నాను. పది మంది నడిచినటువంటి రహదారిలో నడిస్తే నీకు ప్రత్యేకత ఏమున్నది? నీకు ఏదైనా ఒక దారిలో నడిచి దానిని రహదారిగా మార్చుకుని దానిని పూలగా పూలబాటలాగా మార్చుకునే అవకాశం నేను కల్పిస్తాను. కాబట్టి నీకంటూ ఒక సమరం అంటే నీకు నువ్వే ఒక పోటీతత్వంతో ఎదగటానికి ప్రయత్నం చేయి. నీకు నువ్వుగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. నీకు కావలసినటువంటి పనిలో నేను తోడుగా ఉంటాను. నీకు కావలసిన వారిని నీ చెంతకు నేను చేరుస్తాను. లక్షలు సంపాదించేటువంటి లక్షాధికారి జీవితంలో కూడా ఎంతో కొంత కొరవడి అనేది ఉంటూ ఉంటుంది. నువ్వు కోరుకునేటువంటి తృప్తి, నీకు కావలసినటువంటి ఆనందాన్ని నేను నీకు పంపిస్తాను. అలాగే నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నీ దగ్గరకు వచ్చేటువంటి సమయం కూడా తొందరలోనే ఉంది. మనిషి మనస్సు మహా విచిత్రమైనది. అన్నీ అనుభవించి తీరాలి అనుకుంటుంది. కానీ దానికి అద్భుతమైనటువంటి గుణము ఉన్నది. అది అలవాటు చేస్తే అదే అలవాటుగా మారిపోతుంది. దానిని మరిచిపోతే అదే మరపుగా మారిపోతుంది. కాబట్టి మనస్సు వెళ్ళిన ప్రతి చోటకి కూడా మనిషి వెళ్ళలేడు. దానిని నువ్వు నువ్వు నియంత్రణలో పెట్టుకున్నట్లయితే నీ యొక్క కోరికలనేవి తీరతాయి.
అధిగమించి మనస్సు వెళ్ళిన ప్రతి చోటకి నువ్వు వెళ్ళాలి అనుకుంటే అనుకోని సమస్యల్లో చిక్కుకుంటావు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది నీ యొక్క నియంత్రణకే వదిలేస్తున్నాను. అలాగే నీ మనస్సుని నీ ఆధీనంలో ఉంచుకునేటువంటి స్వభావాన్ని కూడా నీకు ఇచ్చాను. కాబట్టి లోభిని చూసి డబ్బు నవ్వుతుందనో, లక్షాధికారిని చూసి గౌరవిస్తారు అనో అత్యాశలకి పోకుండా నువ్వు నువ్వులాగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. నీకు నువ్వుగా బ్రతికి ఎదగాలనేది తెలుసుకో. నువ్వు పొందాలి అనుకుంటున్నది, నువ్వు కోరుకోవాలి అనుకుంటున్నది నీ దగ్గరకు నేను పంపిస్తాను. అది నా మాట, అది నా యొక్క బాధ్యత, అది నా యొక్క తీర్పు. కాబట్టి నువ్వు ఈ అమ్మని నమ్ముకున్నావు కాబట్టి నీకు ఎప్పటికీ కూడా అన్యాయం అనేది జరగదు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎదుట వ్యక్తిని గౌరవించటం, నీ యొక్క మనస్సుని నీ ఆధీనంలో పెట్టుకోవటం, ఇలా ఏదైనా కానీ చెప్పిన విధముగా చేసినట్లయితే నీ కోరికలనేవి తీరతాయి. ఎప్పుడైతే నీతితో న్యాయంతో బతకాలి అనుకుంటావో అప్పుడే నీ కోరికలనేవి తీరతాయి. ఏ దిశకు అంధకారం ఆవరిస్తుందో ఆ దిశ నుండి ఆశాకిరణం ఉదయిస్తుంది. అంటే ఆ యొక్క తలుపులు మూసుకుపోయాయి అని నువ్వు బాధపడుతూ ఉన్నా కానీ రేపటి రోజున తిరిగి అక్కడే మళ్ళీ సూర్యుడు ఉదయిస్తాడు. అక్కడి నుంచే నీకు వెలుగు అనేది వస్తుంది. అక్కడి నుంచే నీ కోరికలకు ఒక మూలం అనేది ఏర్పడుతుంది. ధర్మం తెలుసుకొని మనస్సులో నిలుపుకొని ఆ నిలుపుకున్న వాటిని ప్రయత్నించి ప్ర పరిశీలించి చేసినట్లయితే కనుక నిరంతరం ఎలాంటి చింతన లేకుండా బ్రతికేయవచ్చు. పరిస్థితికి అవగాహనలకు అనుకూలమైనటువంటి ఉత్తమమైనటువంటి రీతిలో ధర్మాన్ని నడిపించినట్లయితే ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. ఆ ధర్మమే నిన్ను ముందడుగు వేయిస్తుంది. నువ్వు ధర్మం వీడిన ఎడల నీకు అపజయం అనేది నిన్ను చుట్టుముడుతుంది. కాబట్టి ఇది తెలుసుకో.